మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే.
ఇక దసరా నవరాత్రులతో పాటు బతుకమ్మను కూడా చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు తెలంగాణలో. బతుకమ్మను కూడా 9 రోజులు జరుపుతుంటారు. రోజుకొక ప్రత్యేకమైన పేరును కూడా పెట్టారు. ఏంటి అంత ప్రాముఖ్యత వీటికి?
శ్రీ గురుభ్యో నమః. చాలా చక్కని విషయం అనుకోవచ్చు మనం. ఎందుకంటే bathukamma అంటే బ్రతుకు అమ్మ.
హ్మ్.
ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే, పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు, ధర్మాంగదుడు అని.
హ్మ్.
అయితే ఆ రాజుకు 100 మంది సంతానం ఉండేది. ఆ సంతానం అంతా కూడా రకరకాలైనటువంటి పరిస్థితులతోని వారంతా కూడా మరణిస్తారు.
హ్మ్.
వారి భార్య, రాజు భార్య చాలా బాధపడుతూ పుట్టిన సంతానం అంతా పోయింది ఎట్లా అనే విషయాన్ని ఆలోచిస్తూ ఆమె లక్ష్మీదేవి ఉపాసన చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ లక్ష్మీదేవి ఉపాసన చేయడం ద్వారా వారికి ఒక ఆడబిడ్డ జన్మిస్తుంది. ఆ ఆడబిడ్డకి ఏం పేరు పెడతారు అంటే bathukamma, అంటే బతుకు అమ్మ, బతకాలని పెడతారు.
హ్మ్. హ్మ్. బతకాలని. హ్మ్.
దాంతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆమె అలా బతికింది కాబట్టి ఆ బతికిన దానికి గుర్తుగా ప్రతి నవరాత్రుల్లో ఈ 9 రోజుల్లో తప్పకుండా ఆ యొక్క అమ్మవారి రూపంగా కొలుచుకొని పూలతోని అలంకరణ చేసి గౌరమ్మను అందులో పెట్టి bathukamma చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ, ఒక అంటే దాన్ని ఎలా చెప్పాలి ఆ పాటలు పాడే విధానాన్ని అంటే ఒక ఆనందం, మా యొక్క అర్పణ, భక్తి అర్పణ ఏ విధంగా చేస్తాము అనే ఆనవాయితీని ప్రారంభించి అలా స్టార్ట్ అయింది bathukamma.
హ్మ్. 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 హ్మ్.
దీనికి ఇంకొక వృత్తాంతం కూడా ఉంది. ఏంటయ్యా అంటే పూర్వకాలంలో వేములవాడకు సంబంధించి కూడా ఒక చరిత్ర ఉంది. దానికి సంబంధించి ఏంటి అంటే చౌలులు ఒకసారి వేములవాడ రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఆ యుద్ధంలో అక్కడున్న స్థానిక రాజును ఓడించి ఆ ఏదైతే మన లింగం ఉందో ఆ లింగాన్ని తీసుకొని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
లింగాన్ని తీసుకొని వెళ్ళడంతో ఆ యొక్క అమ్మవారు కొద్దిగా బాధపడుతుంది, ఆ ఊరికి మంచి కాదు అనే భావనతోనే ఆ ఊరు ప్రజలంతా కూడా పూలతోని ఒక రూపాన్ని, లింగ రూపాన్ని, అందుకే bathukamma ఎలా ఉంటుంది, లింగ రూపకంగా ఉంటుంది.
ఆ! లింగ రూపంలో ఉంటుంది.
ఆ లింగ రూపకంగా ఉన్న దాన్ని తయారు చేసి అందులో ప్రతిష్ఠించి దానికి పూజలు చేయడం, అమ్మ నీకు తోడుగా శంకరుడు ఉన్నాడు అనే విషయాన్ని చెప్పడం అనేది జరిగింది అనేది చరిత్ర చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా కూడా bathukamma అనేది ఒక ఆనవాయితీగా వచ్చింది. అయితే ముందుగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు, ఎంగిలి పూల bathukamma అని ఫస్ట్ రోజు అంటాం.
హ్మ్.
లాస్ట్ వరకు పోయే వరకు సద్దుల బతుకమ్మ అంటాం. మధ్యలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క నామకరణం చేసుకుంటూ వాయినాలు ఇచ్చుకుంటూ ముత్తైదులకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరుగా ఆడుకుంటూ వస్తాం.
హ్మ్.
అరవం అంటాం, ఆరో రోజు అరవం అంటాం. కొన్ని దిక్కులు ఆరరు, ఆడే పరిస్థితి లేదు, ఆ రోజు బంద్ చేస్తారు ఆరో రోజు.
హ్మ్. హ్మ్.
కొన్ని దిక్కులేమో ఆ 7 రోజుల పండుగనే జరుగుతుంది bathukamma.
హ్మ్.
కొన్ని దిక్కులనేమో 5 రోజుల పండుగనే జరుగుతుంది. తెలంగాణ ప్రాంతం అయినప్పటికీ కూడా ప్రాంతాచారం బట్టి వారు 5 రోజుల, 7 రోజుల, 9 రోజుల అనేది ఉంటుంది.
అంటే ఆ ప్రాంతాన్ని బట్టి. హ్మ్. హ్మ్.
చాలా మటుకు మాత్రం 9 రోజులు నవరాత్రులు అమ్మవారి పూజలు ఎలా అయితాయో ఆ bathukamma పండుగ కూడా అలాగే వస్తుంది.
హ్మ్.
ఎందుకు ఈ bathukamma ఇంత ప్రాముఖ్యత అంటే, ఇది ఏం కాలం? వర్షాకాలం.
వర్షాకాలం.
వర్షాకాలంలో ఈ యొక్క పూలు, ఆకులు ఇవన్నీ కూడా విరివిరిగా బాగా పండుతాయి, బాగా పెరుగుతాయి కూడా, పూస్తాయి.
హ్మ్. హ్మ్. పూస్తాయి. అవును.
కాబట్టి ఆ పూసిన దాంతోనే ఒక్కొక్క దాంతోనే ఒక్కొక్క రోజు అంటే ఈ యొక్క ఏమంటారు దాన్ని, మనకు తంగేడు పూలు కానీ మిగిలిన వాటిలో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ పూలన్నీ కూడా ఒక దగ్గర చేర్చి అవన్నిటిని కూడా ఒక్కొక్క మెట్టుగా అలంకరించి వాటిలో గౌరవం పెట్టి ప్రదక్షిణ అంటే మన ఆట ఆడి ఆడిన తర్వాత చెరువులో వేస్తే, ఇప్పట్లాగా ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లో బోరు, మోటారు, స్విచ్ ఆన్ చేసుడు ఆఫ్ చేసుడు అదంతా లేదు కదా ఆ కాలంలో.
హ్మ్. <giggles> హ్మ్.
ఆ కాలంలో ఏమున్నా ఎక్కడ ఆధారపడేవారు? ఎక్కువ చెరువులు లేదా బావులు.
హ్మ్.
అందుకే ఆ బావుల్లో వేసిన, ఈ చెరువుల్లో వేసిన ఈ యొక్క పూలకున్నటువంటి ఔషధ గుణాలు ఏవైతే ఉంటాయో ఆ ఔషధ గుణాలన్నీ కూడా ఆ నీళ్ళల్లో ఇమిడిపోయి వాటిని తాగడం ద్వారా ప్రజలంతా కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు అనేటువంటి ఒక ఆనవాయితీ ద్వారా వచ్చింది ఈ చెరువులో నిమజ్జనం, బావిలో నిమజ్జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? ఒక టబ్బు ఉంటుంది, ఓ అపార్ట్మెంట్ ఉందనుకోండి, ఒక టబ్బు తెస్తాం, ఆ టబ్బులో పెడతాం, అన్నీ నీళ్ళు పోస్తాం, అయిపోయింది.
హ్మ్. ఆ టబ్బు. హ్మ్.
ఆ నీళ్ళు మళ్ళీ ఏం చేస్తాం? తీసుకుపోయి పారబోస్తాం.
పారబోస్తుంది.
ఇది కాదు అసలు మన వాళ్ళు చెప్పింది.
హ్మ్.
నిజం చెప్పాలంటే సైన్స్ కన్నా ఎక్కువ చెప్పింది మన ధర్మం.
హ్మ్.
ప్రతి దాంట్లో ఒక సూక్ష్మాతి సూక్ష్మంగా మన ఆరోగ్యానికి సంబంధించి లేకపోతే లోకానికి సంబంధించినటువంటి ఒక విధానం ఉంటుంది.
హ్మ్.
ఆ విధానాన్ని మనం విశ్లేషించుకుంటే బాగుంటుంది.
అవును.
కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నాం? అమ్మవారిని నిమజ్జనం చేయాలి. అమ్మవారిని ఎలా నిమజ్జనం చేయాలి? తిరిగినాం, అయిపోయింది, అలాగే తీసుకుపోయినాం, ఒక టబ్బు తెచ్చినాం, టబ్బులు వేసేసినాం.
హ్మ్.
అది కాదు, ఒక బావి, ఒక కుంట, ఒక చెరువు, ఇందులోకి వెళ్ళి ఆ అమ్మవారిని ప్రార్థన చేయాలి.
హ్మ్.
తల్లి నిన్ను జలంలో వేస్తున్నాము, మా యొక్క ఆరోగ్యాన్ని మమ్మల్ని అందరినీ కాపాడు అని చెప్పి, ఆ ఊరును కాపాడు అని చెప్పి ఆమె ప్రార్థన చేసుకొని ఆ యొక్క రూపాన్ని మనం నిమజ్జనం చేయాలి.
హ్మ్.
అదొక ప్రాసెస్.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏం చేసినాం మనం? ఈ విధంగా చేస్తున్నాం.
అవును.
అది కాకుండా ఇంకొక విషయం చెప్తాను. అమ్మవారిని పేర్చడంలో కూడా ఇప్పుడు bathukamma అంటే రకరకాల పూలు, రకరకాల అది.
హ్మ్.
కానీ మన దరిద్రం ఏంటి అంటే అది మంచిగా కనబడడానికి, గొప్పగా కనబడడానికి కొన్ని ప్లాస్టిక్ పూలు పెడుతున్నాం.
హ్మ్.
అది కాకుండా ఉన్నటువంటి తంగేడు పూలకు మిగిలిన ఆ యొక్క ఏమంటారు మిగిలిన పూలకు వాటికి అన్నిటికి కూడా కలర్లు అద్ది, వాటిని అలా గోగి పూలకు కలర్లు అద్ది ఇలా పెట్టి పేర్చడం ద్వారా మనం ఇంకా పొల్యూట్ చేస్తున్నాం తప్ప దాన్ని ఏం చేస్తున్నాం.
హ్మ్. ఆ!
పూర్వకాలంలో ఏం చేసేవారు వాళ్ళు?
దొరికిన పువ్వులు హ్మ్.
దొరికిన పువ్వును దొరికినట్టుగా తెచ్చి అక్కడ పెట్టేవారు, దాన్ని ఒక bathukamma రూపకంగా పేర్చేవారు.
అవును.
ఇప్పుడు అట్లా లేదు, ఆ రకంగా పేరుస్తున్నారు. ఇంకా దరిద్రానికి వస్తే అంత మంచి గౌరమ్మను వాళ్ళు ఎంత భక్తితోని ఎంత చేసుకొని వచ్చి అక్కడ పెడతారు.
హ్మ్.
పెట్టి ఏం పాటలు పాడతారమ్మా?
హుహు.
తప్పుగా అనుకోకండి,
హ్మ్.
మన ప్రతి పాటలో ఒక గొప్ప అర్థం ఉంది.
హ్మ్.
ఆ bathukamma చుట్టూ కూడా చప్పట్లు కొట్టుకుంటూ ఆడడం ద్వారా ఎక్సర్సైజ్ అవుతుంది ఆడవాళ్ళకి.
హ్మ్.
అది కాకుండా నోరు ద్వారా చేయడం ద్వారా ఆ ఉచ్చారణ ద్వారా ఆ యొక్క పరిస్థితి ఆ యొక్క మంత్రోచ్చారణతో ఏ విధంగానైతే ఆ గ్రామం కానీ ఊరు కానీ ఎలా బాగుపడుతుందో అలా బాగుపడుతుంది.
హ్మ్.
ఆ పాటలు దేని గురించి పాడాలి? అమ్మవారి గురించి, లేదు తోబుట్టుల గురించి, లేదు ఇంట్లో ఉన్నటువంటి విధానం గురించి, పిల్లల గురించి, వాటి గురించి వాడితే ఏమన్నా మనకు ఉపయోగకరంగా ఉంటుంది.
అమ్మవారి గురించి. హ్మ్.
అంతేగాని డీజేలు పెట్టుకొని చెప్పులు వేసుకొని కోలాటాలు ఆడడం, దాని చుట్టూ తిరగడం, మీ ఇష్టం ఉన్నట్టుగా అమ్మవారి మీద కాళ్ళే కదా బుధం, ఇవన్నీ చేయడం ద్వారా ఏం పుణ్యం రాదు.
హ్మ్. హ్మ్. అవును.
మీకు ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది కావచ్చు ప్రపంచానికి, కానీ దాంతో సున్నా ఫలితం.
ఫలితమే లేదు. హ్మ్.
మీరు అంత భక్తిగా, అంత గౌరవంగా, అంత పద్ధతిగా 9 రోజులు అమ్మవారిని పేర్చుకొని, మన ఇంట్లో ఒక ఆడ ముత్తైదు ఏ విధంగా ఉంటుందో అలా పేర్చుకొని చూసుకొని ఇంటి ముందర రాగానే అక్కడ మధ్యలో పెట్టగానే ఏమవుతుందో తెలియదు.
హ్మ్.
ఆ డీజే పాట వాడు స్టార్ట్ చేస్తాడు, వీళ్ళు కథమే కొడుతుంటారు.
హ్మ్.
ఒక చెప్పులు ఇప్పుడు ఉండదు, ఒక అది ఉండదు, ఏది ఉండదు, ఒక రకమైనటువంటి ఒక విధానమే లేదు.
అవును.
దాని మొత్తం విధానాన్ని స్పాయిల్ చేసింది ఈ కాలం.
హ్మ్.
దాని యొక్క ప్రాశస్త్యం ఏంటి అంటే మన జీవితం మంచిగా ఉండాలి అని చెప్పి bathukamma అనేది అంత గొప్పగా ఒక తెలంగాణకు మాత్రమే దక్కినటువంటి అదృష్టం ఇది.
హ్మ్.
ఈ యొక్క అదృష్టాన్ని చాలా దరిద్రంగా చేసి దాని ఆచారాన్ని అంతా కూడా పాడదొప్పుతున్నారు. కానీ అది కాకుండా మంచిగా మన ట్రెడిషనల్ ఏదో ఆ ట్రెడిషనల్గా వెళ్ళే ఉద్దేశం చేసుకుంటే దాని ద్వారా మన ఊరు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు.
హ్మ్.
కాబట్టి ఆ విషయాన్ని అర్థం చేసుకొని ఇప్పటికైనా bathukamma ఆడడం అంటే ఏదో పూలు లేవడం, రంగులు అద్దడం, అమ్మవారిని తీసుకువెళ్ళడం అది కాదు.
హ్మ్.
అదొక భక్తి భావనగా సాక్షాత్ అమ్మవారే మీ యొక్క తీసుకుంటుందనే విధంగా చూసుకోవాలి. దాని చరిత్రను తెలుసుకొని ఆ పాటలు పాడుకుంటూ ఆడడం అనేది చాలా మంచిది.
హ్మ్.
ఈ విధంగా ఎవరు చేస్తే వారికి చాలా మంచి కార్యక్రమాలు జరుగుతాయి.
అమ్మవారి అనుగ్రహం. హ్మ్.
వారి ఇంట్లో అమ్మవారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.
bathukamma గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురుగారు. నమస్కారం అండి.